ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 93, 94 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 93వ శ్లోకం. అరాలా కేశేషు ప్రకృతి సరళా మందహసితే శిరీషాభా చిత్తే దృశదుపల శోభా కుచతటే వృషం తన్వీ మధ్యే పృదురురసిజారోహ విషయే జగత్రాతుం శంభోర్జయతి కరుణా కాచిదరుణా. దీని యొక్క భావము, శ్రీమాత అరుణ కామేశ్వరి కరుణాస్వరూపిణి మొదలైన సహస్రాధిక నామాలు కలది, వంకర తిరిగిన కేశములు కలది, సహజ సుకుమారమైన చిరునవ్వు కలది, హృదయము శిరీష కుసుమముల వలె మృదువైనది, స్తనములు కఠినములైనవి, సన్నని నడుము కలది, అరుణారుణమైన తల్లి ఈ జగత్తును రక్షించుటకు పరమశివునితో కూడి ఉన్నది. పై శ్లోకమును దేవి సౌందర్య నిధిని అని వర్ణించినట్లే లలితానామాలలో మహాలావణ్య శేవది అని వర్ణించబడింది. ఆమె సర్వారుణ, ఆమె శరీర కాంతి, వస్త్రము, ఆభరణములు, పుష్పములు అన్నీ ఎరుపు రంగు కలవి. ఆమెకి అరుణవర్ణంపై అంత మక్కువ. ఆమె సకల అవయవములు సులక్షణములు, నిర్దోషములు కనుకనే పైన ఆమెను సౌందర్యనిధిగా వర్ణించారు. శ్వేతామందర హసితే శాతా మధ్యే చ వాజ్మనోతీతౌ శీతాలోచన పాతే స్పీత కుచస్నీమ్ని శాశ్వతా మాత. చిరునవ్వు తెల్లని చల్లనిదై, చూపుల చల్లనిదై, చన్నులు నిండినవై కామాక్షిదేవి ఒప్పుచున్నది. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పూజాగృహమందుంచి 25 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించిన తర్వాత ధరించాలి. పై శ్లోకమును ప్రతిదినము 1000 పర్యాయములు జపం చేయవలెను. తేనె దద్దన్నము ప్రతిదినము నివేదన చెయ్యాలి. సాధకునికి సకల వాంఛా సిద్ధి కలుగును. ఎర్రని గంధం పూసుకొని ఎర్రని వస్త్రములు ధరించి అరుణవర్ణ శరీరము గల లేడి కన్నుల వంటి విశాలమైన కన్నులు గల వటయక్షిణీ దేవతను పూజించాలి. కామద మానద నక్త మధురా మధురానన నర్మదా భోగద నంద ప్రాణద అనే పీఠశక్తులతో కలిసి ఉన్న వటయక్షిణీ దేవతను పూజించాలి. వటయక్షిణి యంత్రమును రాగిరేకుపై లిఖించి నిత్యము పూజించాలి అని భావము. ఇప్పుడు 94వ శ్లోకం. కలంకః కస్తూరి రజనికర బింబం జలమయం కళాభిః కర్పూరైరన్మరకతకరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విదుర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. దీని యొక్క భావము, తల్లి, చంద్రుని అందలి మచ్చ కస్తూరి జలమయమైన చంద్రుని కిరణములనడి కర్పూరము నీవు ప్రతిదినము అలంకరించుకున్నందున తరిగిపోకుండా చతుర్ముఖుడు నింపుతున్నాడు. లోకములో జనులు అజ్ఞానముగా చంద్రుని చూచి అందు మచ్చ ఉందని భ్రమిస్తారు. అది నిజము కాదు. చంద్రమండలము గరుడ పచ్చతో తయారు చేయబడిన నీ అలంకార పేటిక, నీవు ఉపయోగించే కస్తూరి పన్నీరు పచ్చకర్పూరము అందుండే నీవు తీస్తూ అలంకరించుకుంటుంటే బ్రహ్మవాణిని తిరిగి నింపుతాడు. కనుకనే క్షీణించిన చంద్రుడు మళ్ళీ పూర్ణుడవుతాడు. కృష్ణపక్షములోని చంద్రకళలు కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, వజ్రేశ్వరి, శివధూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాల, మాలిని, చిత్ర అను పేర్లు. శుక్లపక్షంలో ఈ నామాలు క్రింద నుండి పై వరకు చదువుకోవాలి. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి నియమంగా 45 రోజులు దీక్షతో షోడశోపచారములతో పూజించాలి. పై శ్లోకమును ప్రతిరోజు బీజాక్షరయుతంగా 2 సహస్ర పర్యాయాలు పఠించి దీక్షాంత మందు ధరించాలి. పులిహోర, పాలు, పరమాన్నము, తంబూలము నివేదన చెయ్యాలి. ఇంకా పెసరపప్పు అన్నము నివేదన చెయ్యాలి. సిద్ధి సాధించిన సాధకునికి అఖండ ధైర్యము, సకలాభివృద్ధి, సకలాభీష్ట సిద్ధి కలుగుతాయి. లలితానామాలలో చంద్రమండల మధ్యగా అనే నామములో శ్రీదేవిని చంద్రమండల మధ్య భాగమందు ధ్యానించడం అనే సాంప్రదాయం ఉంది. వృద్ధి క్షయములు లేని సాదాఖ్య జ్ఞానరూప చంద్రకళను ధరించినది దేవీ భాగవతంన ప్రసిద్ధమగు రాజకుమార్తె చంద్రకళ. ఆమెకు స్వప్న దర్శనమిచ్చి దేవి కామరాజ బీజోపాసకుడైన సుదర్శనుడను రాజపుత్రుని వరింపమని చెప్పింది. ఆ దేవీ కటాక్షం వలన ఆ రాజకుమారికి చంద్రకళను ఆభరణముగా ఇచ్చింది. దేవికి చారుచంద్ర కళాధర అనే నామము ప్రసిద్ధమైనది అని భావము. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ.